ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఇప్పుడు మరొక సరికొత్త డిమాండ్ అయితే వినిపిస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. మళ్ళీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అయితే అంటున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కనుక మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగించాలని చెప్పి వైసీపీ కొత్త డిమాండ్ అయితే చేస్తోంది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో రాజధాని అంశం ఎన్నికలకు ముందు కొత్త మలుపులు తిరిగే అవకాశం కనిపిస్తోంది. విభజన సమయంలో 10 ఏళ్ల పాటు హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా నిర్ణయించారు. ఈ గడువు ఈ ఏడాది అంటే 2024 జూన్తో ముగిసిపోతుంది. అయితే ఆ తర్వాత కూడా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని అయితే కొనసాగించాలని డిమాండ్ చేయడానికి వైఎస్ఆర్సీపీ రెడీ అయింది. ఆ పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్, రాజ్యసభ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న వైవి సుబ్బారెడ్డి డిమాండ్ వినిపించారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగాలన్న వైవి సుబ్బారెడ్డి వైజాగ్లో పరిపాలనా రాజధాని ఏర్పాటయ్యే వరకు కూడా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ నుంచి అంశంపై కేంద్రంతో చర్చిస్తామని వైవి సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఇంకా రాజధాని నిర్మాణం పూర్తి కాలేదన్నారు. పైగా ప్రస్తుతం ఏపీలో రాజధాని నిర్మాణం చేపట్టే పరిస్థితి లేదని వాస్తవ పరిస్థితుల్ని రాజ్యసభలో ప్రస్తావిస్తామన్నారు. ఉమ్మడి రాజధాని కోసం కేంద్రంపై ఒత్తిడి తెస్తామన్నారు. జూన్తో రాజధాని గడువు ముగియనుండటంతో మరికొన్ని రోజులు పొడిగించాలని కోరతామన్నారు. వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు వ్యక్తిగతం కాదని పార్టీ విధానం ప్రకారమే మాట్లాడినట్లుగా ఆయన మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే అంశంపై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా అనంతపురంలో స్పందించారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగిస్తే మంచిదేనని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. వైసీపీలో నిర్ణయాలు తీసుకునే అత్యంత ముఖ్యమైన నేతల్లో ఇద్దరూ ఉమ్మడి రాజధాని హైదరాబాద్గానే కొనసాగింపు ప్రస్తావన తీసుకురావడం అయితే ప్రస్తుతం ఆసక్తికరంగా మారిందని చెప్తున్నారు. అయినా నిజానికి పేరుకే ఉమ్మడి రాజధాని కింద హైదరాబాద్ ఉంది కానీ ఏపీ వ్యవహారాలు ఇల్లనే చెప్తున్నారు. నిజానికి హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనే సంగతిని చాలామంది మర్చిపోయారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఏపీ ప్రభుత్వానికి సెక్రటరేట్లో ఉన్న భవనాలను తెలంగాణ సర్కారుకు అయితే అప్పగించారు. దానికి ప్రతిఫలంగా ఎలాంటి భవనాలు తిరిగి తీసుకోలేదు. ఇక లేక్ వ్యూ గెస్ట్ హౌస్ మాత్రమే ప్రస్తుతం ఏపీ అధీనంలో ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఏ ఒక్క కార్యాలయం కూడా తెలంగాణ నుంచి నడవడం లేదు. చివరికి ఉమ్మడి రాజధాని అయినప్పటికీ కూడా కరోనా సమయంలో పేషెంట్లు ఏపీ నుంచి హైదరాబాద్ వస్తుంటే తెలంగాణ పోలీసులు ఆపేవారు. అప్పుడు కూడా ప్రభుత్వం పెద్దగా స్పందించలేదు. ఇక వివిధ అంశాల్లో హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనే విషయాన్ని గుర్తుకు చేయాల్సి వచ్చినప్పుడల్లా సీఎం జగన్ సర్కార్ మౌనంగానే ఉందన్న అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇక విభజన చట్ట ప్రకారం 10 ఏళ్లే ఉమ్మడి రాజధాని, ఆ తర్వాత ఆ పేరు కూడా ఉండదు. అయితే ఇప్పుడు ఈ ఉమ్మడి రాజధాని కొనసాగించాలంటే విభజన చట్టంలో మళ్ళీ మార్పులు చేయాల్సి ఉంటుంది. అది సాధ్యం కాదంటున్నారు. ఇంకా విషయం ఏంటంటే తెలంగాణ పార్టీల్లో పాలకులు అసలు అంగీకరించరు. ఉమ్మడి రాజధాని అయినా కాకపోయినా కూడా ప్రజల్లో అవకాశాల్లో ఏమాత్రం తేడా లేదని, ఇప్పుడు మళ్ళీ ఆ పేరుతో చిచ్చు పెట్టుకోవడం వల్ల తెలంగాణలో వ్యతిరేక ప్రచారం చేసుకోవడం తప్ప పెద్దగా ప్రయోజనం ఉండదని అంచనాలు అయితే ఉన్నాయంటున్నారు. అయితే రాజకీయ పార్టీలు తమకు ఏది మేలు అదే రాజకీయం చేస్తే ఇప్పుడు వైసీపీ కూడా అదే చేస్తుందని అయితే అనుకోవచ్చు అంటున్నారు. సో ఇది పరిస్థితి. మళ్ళీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగించాలంటున్నారు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనికి ఒప్పుకునే అవకాశం అయితే లేదని కూడా చెప్తూ ఉన్నారు.